నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో రానున్న రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలో ఎలా ఉంటుంది మరియు ఈ రాశి వారు ఏ దేవుణ్ణి పూజిస్తే వీరికి మంచి ఫలితాలు వస్తాయి, వృషభ రాశి వారికి రాహు గ్రహం ప్రభావం వల్ల వారి జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి వీడియోని కూడా మీరు ముందుగానైతే చూడవచ్చు. ముందుగా మనం ఈ వృషభ రాశి వారి జీవితంలో రాహు గ్రహ ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. సాధారణంగా మనకున్న గ్రహాలన్నిటిలోనూ రాహుగ్రహం మనల్ని మానవ జీవితంపై ఎక్కువ ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. అంతేకాకుండా ఏ మనిషిపైన రాహుగ్రహం ప్రభావం ఎక్కువగా ఉంటే వారికి ఎక్కువ సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఈ గ్రహ ప్రభావం ఉన్నవారికి రాత్రిపూట నిద్ర పట్టదు. అలాగే మనసులో ఎంతో ఆందోళనగా ఉంటుంది. అంతేకాకుండా ఈ గ్రహ ప్రభావం ఉన్నవారు ఎక్కువ సోమరిపోతుల్లా ఉంటారు. అలాగే వారు అనుకున్న పనులను పూర్తి చెయ్యలేరు. అలాంటి రాహుగ్రహం ప్రతికూల ఫలితాలు కాకుండా అనుకూల ఫలితాలను కూడా ఇస్తుంది. అలాంటి ఈ రాహుగ్రహ అనుకూల ప్రభావం వల్ల వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో సంవత్సరాల నుండి పడుతున్న బాధలన్నీ పోయి వారికి అదృష్టం కలిగే అవకాశము ఉంది. అంతేకాకుండా రాహుగ్రహ అనుకూల ప్రభావం కారణంగా వృషభ రాశి వారు కళారంగంలో ఎప్పుడు ముందుంటారు. అలాగే ఈ రాశి వారు సాహిత్య రంగంలో కూడా మంచి పేరును సంపాదిస్తారు. అంతేకాకుండా ఈ గ్రహ ప్రభావం వల్ల ఈ రాశివారు వారి జీవితంలో విజయాన్ని పొందుతారు. అలాగే వీరికి ప్రతి రంగంలోనూ మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. అంతేకాకుండా ఉద్యోగ రంగంలోని ఈ రాశి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశము ఉంది. అలాగే ఈ రాశివారు ప్రతి వ్యక్తికి సహాయం చేయాలని కోరుకుంటారు. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతి పనిని ధైర్య సాహసాలతో పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశివారు తమ కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొని సంతోషాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి వారి సంతానం కారణంగా ఎంతో సంతోషాన్ని పొందుతారు. అంతేకాకుండా ఈ రాశివారు సమాజంలో గౌరవ మర్యాదలను కలిగి ఉండటంతో పాటుగా ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి రాహుగ్రహ ప్రభావం వల్ల రాబోతున్న రోజుల్లో అదృష్టం కలిగే అవకాశం కూడా ఉంది. అలాగే వృషభ రాశి వారికి రాహుగ్రహ అనుకూల ప్రభావం వల్ల ఉద్యోగ రంగంలో సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఈ రాశి వారికి వృత్తిరీత్యా మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశిలో ఎవరైతే చేతి పనులు చేసుకుంటారో వారికి మంచి అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా ఉద్యోగం లేని వారికి ఈ గ్రహ ప్రభావం వలన రానున్న రోజుల్లో ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఎవరైతే విదేశాల్లో ఉద్యోగాలు చేయాలని అనుకుంటున్నారో వారికి రానున్న రోజుల్లో ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారు పనిచేసే సంస్థల్లో వీరు మంచి పేరు ప్రతిష్టలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి కుటుంబ పరంగా మంచి జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న వృత్తి, ఉద్యోగ, వ్యాపార సమస్యలన్నీ తీరిపోతాయి.
అంతేకాకుండా ఈ రాశి వారికి వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు భాగస్వామ్య వ్యాపారాలు చేయడంతో పాటు వాటి ద్వారా మంచి లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ప్రేమ విషయంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకునే అవకాశం కూడా ఈ సమయంలోనే ఉంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ఎవరైతే వివాహం చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా వృషభ రాశి వారికి వారి జీవిత భాగస్వామితో ఉన్న గొడవలన్నీ ఈ సమయంలో తీరిపోయి వీరు బంధం బలపడుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు ఉన్న విద్యార్థులకు వచ్చే సమస్యలన్నీ ఈ సమయంలో తీరిపోయే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారు వ్యాపారం మరియు ఉద్యోగం అలాగే చదువుకోవడం కోసం విదేశాల్లో ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇక ముందు ఉన్న ఆస్తి గొడవలన్నీ కూడా ఈ సమయంలో తీరిపోతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు వ్యాపారం విషయంలోనూ మరియు షేర్ మార్కెట్ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అంతేకాకుండా వృషభ రాశి వారి ఆరోగ్యపరంగా కూడా ఉన్న సమస్యలన్నీ తీరిపోయి చాలా సంతోషంగా మంచి ఆరోగ్యంతో ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఎవరైతే రాజకీయాల్లో ఉన్నారో వారికి కొత్త పదవులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారికి రాబోతున్న రోజుల్లో ధనలాభం కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, లేకపోతే మీకు వారితో గొడవలు పడే అవకాశాలు అలాగే అవమానాల పాలయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ రాశివారు ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వాహనాలు నడిపే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ సమయంలో వాహన ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. రాశివారు ఎక్కువ పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయకూడదు, ఎందుకంటే ఈ సమయంలో వీరికి ఆ వ్యాపారంలో నష్టం వచ్చే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు కొత్త స్త్రీలతో మాట్లాడకూడదు, ఎందుకంటే వారి కారణంగా మీ జీవితం సమస్యలో పడే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారు రాబోతున్న రోజుల్లో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి సోమవారం పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. అలాగే వృషభ రాశి వారు రాహుగ్రహ అనుకూల ప్రభావం కోసం ప్రతిరోజు అమ్మవారిని పూజించాలి. అంతేకాకుండా రాశివారు గణపతి హోమాన్ని చేయించుకోవాలి. అంతేకాకుండా ఈ రాశివారు రాహుగ్రహ ప్రతికూల ప్రభావం పోవడానికి వీధుల్లోని కుక్కలకు ఆహారాన్ని పెట్టాలి. అలాగే రాహుకేతువులకు జపాలు చేయించుకోవాలి. అలాగే ఈ రాశివారు పేదవారికి అన్నదానం మరియు వస్త్రదానం చేయాలి. అంతేకాకుండా ఈ రాశివారు తమ జన్మ నక్షత్రం రోజున పేదవాళ్లకు అన్నదానం చేయాలి. అలాగే వీరు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. అలాగే ఆవుకు శనగలను, అరటి పండ్లను తినిపించాలి. ఇలా చేయడం వల్ల ఈ రాశి వారు మంచి ఫలితాన్ని సాధిస్తారు. సో చూశారు కదా వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాలను. మీరు కూడా ఇలాంటి విషయాలను తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.